హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను overnight oats recipe తయారు చేసి చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంటే కుకింగ్ అవసరం లేకుండా చేసుకునే రెసిపీ అన్నమాట. ఇది ముఖ్యంగా వెయిట్ లాస్ కోసం చాలా యూజ్ అయ్యే రెసిపీ. ఇది బ్రేక్ఫాస్ట్ గాను నైట్ డిన్నర్ గాను మనము తీసుకోవచ్చు. పొట్ట ఫుల్గా ఉంటుంది, ఆకలి కాదు, అలాగే వెయిట్ లాస్ కూడా అవుతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మొట్టమొదటగా మనం ఒక బౌల్లోకి ఒక కప్పు oats తీసుకోవాలి. రెగ్యులర్ oats, మనం రెగ్యులర్గా oats తింటాం కదా, ఆ ఓట్సే. ఆ కప్పుకి కొలతతో ఒకటిన్నర కప్పు పాలు తీసుకోవాలి. ముఖ్యంగా మనము oats మునిగేదాకా పాలను వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు వాడుకోవాలి. కొంచెం అటు ఇటు అయినా కూడా పర్వాలేదు పాల క్వాంటిటీ. ఆ తర్వాత టూ స్పూన్స్ తేనె వేసుకోవాలి. వీటి వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. తేనె తీసుకోవడం వల్ల రెగ్యులర్గా oats చాలా ఫైబర్ ఉంటుంది ఓట్స్లో, అలాగే పాలు. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూను బెల్లం పొడిని వేసుకోవాలి. ఐరన్ కంటెంట్ బాగా ఉంటుంది బెల్లంలో, అది ఆప్షనల్ మాత్రమే. ఆ తర్వాత బాదాం ముక్కలు కొన్ని వేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్స్ బాదాం ముక్కలు, టూ టేబుల్ స్పూన్స్ సన్నగా తరిగిన జీడిపప్పు ముక్కల్ని వేసుకోవాలి. అలాగే ఒక త్రీ స్పూన్స్ వేయించిన పల్లీలు, వాటిని కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఎండు ద్రాక్షను కూడా ఒక ఇరవై దాకా వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిస్తే చాలా హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి. ఆ తర్వాత మనకు కడుపు కూడా బాగా నిండుతుంది, ఆకలి కాదు, పొట్ట త్వరగా ఫుల్ అవుతుందన్నమాట, పొట్ట నిండిపోతుంది. ఆ తర్వాత వీటిని కలిపిన మిశ్రమాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి రాత్రంతా. ఉదయం బ్రేక్ఫాస్ట్ కోసం మళ్ళీ తీసి వాడుకోవాలి. బాగా చక్కగా అంతా కలిసిపోయింది చూడండి, ఇలా కలిసిపోతుంది. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, తినడానికైతే ఇంకా బాగుంటుంది. ఒక ఫోర్ స్పూన్స్ ఒకరికి సరిపోతుంది, బాగా ఫుల్ అయిపోతుంది. మనం రోజు తిన్నా కూడా ఏమీ కాదండి, మంచి న్యూట్రిషియస్ ఫుడ్ అందుతుందన్నమాట. ఇందులోకి రకరకాల ఐటమ్స్ కూడా మనము వేసుకోవచ్చు, ఆరోగ్యానికి సంబంధించినవి. ఫ్రూట్స్తో కూడా చేసుకోవచ్చు. నేను మధ్య మధ్యలో oats ఓవర్ నైట్ మీల్స్ చూపిస్తూ ఉంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.